అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలో ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయే కార్యక్రమం విద్యార్థులకు 15,000 చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తల్లికి వందనం పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వేళ ఇచ్చిన సూపర్ 6 హామీల అమలుకు సిద్ధమవుతుంది. జూను 12 నుంచి పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్న నేపథ్యంలో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఆర్థిక సహాయం జమ అయ్యేలా చర్యలు చేపడుతుంది. ఈ పథకం కింద విద్యార్థుల తల్లులకు 15,000 నగదు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయనుంది ప్రభుత్వం. ఇక ఈ మొత్తం పొందాలంటే కొన్ని ముఖ్యమైన నిబంధనలు తప్పనిసరి. తల్లులకు నిధులు అందాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతా ఆధార్ నెంబర్తో లింకు, ఎన్పిసిఐ లింకు అయి ఉండాలి. లేదంటే తిరస్కరించబడే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. జూన్ 5వ తేదీలోపు ఆధార్ అలాగనే ఎన్పిసిఐ లింకింగ్ ప్రక్రియ పూర్తి చేయాలి. ఇందుకోసం పోస్టల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, బ్యాంకు అధికారులు సహకరించనున్నారని ప్రభుత్వం ప్రకటించింది. అందుకే విద్యార్థుల తల్లులు వెంటనే తమ అకౌంట్లు ఈ రెండు సంస్థలతో లింక్ అయ్యాయో లేదో తనిఖీ చేసుకోవాలి. ఎవరి బ్యాంకు ఖాతాలు ఆధారు మరియు ఎన్పిసిఐతో లింక్ అయ్యి లేవో వారికి తల్లికి వందనం నిధులు ఖాతాల్లోకి జమ కాదని అధికారులు హెచ్చరిస్తున్నారు. తల్లులకు ఈ ప్రక్రియలు పూర్తి చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండేందుకు పోస్టాఫీసు, సచివాలయాలు, బ్యాంకులు ప్రత్యేకంగా సహాయాన్ని అందిస్తున్నాయి. ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని శాఖలతో కలిసి సహాయం అయితే అందిస్తుంది.